పాత్రికేయ మిత్రులందరికీ కూడా నా నమస్కారాలు. నా పేరు పెంకే వీర్రాఘవులు, మా తందురుపాలెం గ్రామం, రామచంద్రపురం మండలం. మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈ నియోజకవర్గ కోఆర్డినేటర్ పిల్లి సూర్యప్రకాష్ గారి అధ్యక్షతన మొన్న అఖిలపక్ష సమావేశం ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. దేని గురించి అంటే, డివిజనల్ ఆఫీసులన్నీ రెండు మండలాలకి ఉంచరు, ఈ నియోజకవర్గంలో డివిజనల్ ఆఫీసులు ఉండాలి అనే ఉద్దేశంతో అఖిలపక్షాన్ని ఏర్పాటు చేసి పార్టీ తరఫున మేము పోరాటం స్టార్ట్ చేసాం. దాని మీద ఇప్పుడు కొంతమంది వ్యక్తులు కొన్ని ప్రెస్ మీట్లు ఇస్తున్నారు, సూర్యప్రకాష్ గారు అలా చేయకూడదు, ఏం తెలియదు, అలా ఇలాగని చెప్పేసి. నేను నిన్న ఒక వ్యక్తి ప్రెస్ మీట్లో ఏమంటాడంటే, బోస్కర్ ఫ్యామిలీ గురించి మరి మీరు ఎప్పుడైనా ఎవరికైనా రూపాయి సాయం చేశారా అని చెప్పేసి అడుగుతున్నాడు. దానికి మంత్రి గారు ఆయన స్వతహాగా మరి ధనవంతుడని చెప్తున్నారు. రైట్, ధనం ఉంది, పంచుతున్నాడు ప్రజలకే, మంచిది. ఇక్కడ బోస్ గారు ముందు నుంచి కూడా నీతి నిజాయితీలతో బతికాడు, ఇప్పటికీ కూడా అదే పంతాలు వెళ్తున్నాడు. ఈయన దగ్గర జన్మతః ఆస్తులు లేవు. ఒక నిరుపేద కుటుంబం నుంచి వచ్చాడు, రాజకీయంలో ఎదిగాడు. ఈయన రాజకీయం ఉంది కదా అని చెప్పేసి బెట్టింగుల్లోనే సంపాదించడం, అలాగని చెప్పి కొట్టి గేదెల వ్యాపారాలు చేసి కూడా సంపాదించడం తెలియదు దీనికి. అలాగని ఈయన పక్కన చేరి కొంతమంది వ్యక్తులు వాళ్ళు వ్యాపారాలు చేసుకుని వాళ్ళు సంపాదించుకున్నారు. వీళ్ళు ఎలాగున్నారో అలాగే ఉన్నారు, కానీ కూడా ఉన్న వాళ్ళు మాత్రం సంపాదించుకున్నారు. అదే వ్యక్తులు ఎలా ఈ ఫ్యామిలీ గురించి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. నేను చెప్పేదైతే ఒకటే, ఏదైనా బోస్గారి ఫ్యామిలీ గురించి మాట్లాడే ముందు మీరు గతంలో ఎక్కడున్నారో, గతంలో మీ జీవితం ఏంటి అది తెలుసుకుని, ఇప్పుడు ఎక్కడున్నారో ఎలా ఉన్నారో అది తెలుసుకుని బోస్గారి ఫ్యామిలీ గురించి మాట్లాడితే బాగుంటుందని నా యొక్క సూచన, సలహా. జై హింద్.